హలో అందరికీ. ఇంకా మా పిల్లలకైతే స్నాక్స్కి అలాగే ఇది మంచి ఐరన్ ఫుడ్ అనమాట. పల్లీ పట్టి ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. ఇది ఎట్లా చేయాలని చూపిస్తా. ఒక కప్పు పల్లీలు అనమాట. ఈ ఒక కప్పు పల్లీలు పోసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. పిల్లలు డైరెక్ట్గా మనం వచ్చేసి ఏదైనా ఐరన్ ఫుడ్ పెడితే అస్సలు తినరనమాట. ఇట్లా మనం మంచిగా బెల్లంతో పల్లీలతో చేసి ఇచ్చినామంటే స్నాక్స్ పెడతాం కదా స్కూల్కి, రోజు ఒక పీస్ పెట్టించినామంటే తినేసి వస్తారనమాట. ఇష్టంగా తీయగా ఉంటుంది కదా, అన్నం తిన్నాక మంచిగా తింటారనమాట. అందుకనేసి ఇవి చేస్తున్నా. ఇంకా పల్లీలు వేయించేసి పల్లీలు రెండుగా చీలే వరకు పొట్టు తీసుకొని రెండు ముక్కల్లాగా చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా పొట్టంతా మంచిగా శుభ్రంగా చెరుక్కొని ఆ తర్వాత బౌల్లో అయితే పోసి పెట్టుకున్నా. నేను ఏ బౌల్తో బెల్లం తీసుకున్నానో ఆ బౌలెడైతే ఈ పల్లీలను అయితే పొట్టు తీసి పెట్టుకున్న వేయించి అదే బౌల్తోటి అంతే కొలతతోటి బెల్లం అయితే వేసిన. ఆ తర్వాత వచ్చేసి కొన్నే వాటర్ అనమాట. కొన్ని గిన్నె నేను చూపించినన్ని వాటర్ అయితే పోసి సన్న మంట మీద ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని కరిగించుకొని సన్న మంట మీదనే కలుపుతూ ఉండాలి. మనం వడగట్టుకోవచ్చు కూడా. నాకైతే ఈ బెల్లంలో ఎటువంటి నలకలు అయితే ఉండవు అనమాట. అందుకే నేను డైరెక్ట్ చేస్తున్నా. చాలాసార్లు వడగట్టి చూసినా ఏం రాలేదు. షాప్లో మంచిగా ఉంటుంది అనమాట బెల్లం. ఇంకా దీన్ని మంచిగా అయితే మొత్తం బాగా కరిగించాలన్నమాట. కరిగించి ఒక ప్లేట్కి అయితే మొత్తం నెయ్యి పూసుకోవాలి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ అయినా పూసుకోవచ్చు అనమాట. ప్లేట్ మొత్తం అప్లై చేసుకోవాలి నెయ్యిని. ప్లేట్ మొత్తం అప్లై చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఎవరైనా చేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని వచ్చేసి బెల్లం అయితే కరిగిపోతుందిగా, మంచిగా కరిగింది. దీన్ని గంటతో మంచిగా తిప్పుతా మంచిగా అడగంటకుండా చూసుకోవాలి. ఇక మనకు వచ్చేసి బెల్లం వచ్చేసి పాకం వచ్చిందా రాలేదా అనేది కూడా నేను చూపిస్తా ఎట్లా అనేది. ఫస్ట్ టైం చేసినా కూడా మంచిగా వస్తుంది అనమాట. పల్లి పట్టి మనం ఉండలైనా చేసుకోవచ్చు, పల్లి పట్టి అయినా చేసుకోవచ్చు. ఇదే పాకంతో మంచిగా క్రిస్పీగా బాగుంటుంది అనమాట. అట్లనే ఇప్పుడైతే పాకం చూసిరా కలర్ చేంజ్ అయింది కదా, కొంచెం చిక్కబడ్డది. దీన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం పాకం వచ్చిందా రాలేదా అనేసి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ గిన్నెలో వచ్చేసి ఈ పాకాన్ని పోసుకొని ముద్ద చేసుకొని చూసుకోవాలి. ఇది మంచిగా మనకి గలగల అని సౌండ్ వచ్చి మన కారపూస ఇరిగినట్టు ఇరగాలన్నమాట టక్కున. అట్లా ఇరిగితే మనకు పాకం వచ్చినట్టు. కాకపోతే ఇంకా పాకం రాలేదు, జల్లీలాగా వస్తుందన్నమాట. ఇది జల్లీలాగా వచ్చేదాన్ని అరిసెలకైతే మంచిగా ఉంటుంది, ఇట్లా జల్లీలాగా వచ్చేది. ఇంకా నాకైతే పాకం రాలేదు. ఇంకా దీన్ని అయితే ఇంకా మనం వచ్చేసి ఈ బెల్లం పాకం దాన్ని దాంట్లో వేసేస్తా. వేసేసి మళ్ళీ కలుపుదాం. చేసి దీంట్లో వేసేసుకోవచ్చు. దాన్ని వేసేసి కలుపుతున్నా. ఇక సెకండ్ టైం అయితే చూడండి ఇట్లా మళ్ళీ పాకం వచ్చింది. ఇట్లా అట్లా విరగాలన్నమాట పాకం అనేది.
ఆ తర్వాత అట్లా విరిగింది అనుకో మనకి మంచిగా చుక్కేసి చూసిన ఆ తర్వాత ఈ మొత్తం పల్లీలు అయితే పోసేసి పాకంలో తిప్పేసి ఈ ప్లేట్లు అయితే పోసేసిన అనమాట. ప్లేట్లో పోసేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. మొత్తం ప్లేట్ మొత్తం మంచిగా మనం ఏ గిన్నెతోనైతే పల్లీలు అయితే మంచిగా పొట్టు తీసినామో అదే గిన్నెకి నెయ్యి రాసి ఆ గిన్నెకి నెయ్యి రాసి మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసి ఈ కత్తిఘాట్లు అయితే పెట్టుకోవాలండి. మంచిగా పచ్చిమిన్నే కత్తిఘాట్లు పెట్టుకున్నామంటే మనకి ఎండినాక ఇట్లా చక్కలు చక్కలు వస్తుంది అనమాట. ఆరేంత వరకు వదిలేయాలి. మంచిగా ఇట్లా అదే వచ్చేస్తుంది. మనం ఇట్లా అన్నామంటే చాకుతోటి మొత్తం వచ్చేస్తుంది. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇవి మంచిగా తుంచుకోవచ్చు అనమాట. నేను కట్ చేసినట్లుగా వచ్చేసినాయి. వీటిని నాకు కావాల్సిన సైజులో అయితే మంచిగా నేనైతే కట్ చేసుకున్నా. మంచిగా ఉన్నాయి, టేస్ట్ అయితే బాగుంటాయి. ఇవైతే మనకి ఇష్టమైతే ఏలకుల పొడి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే ఏలకుల పొడి వేస్తే తినరని నేను వేయలేదు. కొంచెం మనమైతే ప్లేట్కి నెయ్యి రాసినాం కదా, ఆ నెయ్యి కలిసి సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట ఈ పల్లి పట్టి అనేది. నేనైతే ఫస్ట్ టైమే చేసిన అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఉండలు చేస్తా, ఈరోజు మాత్రం మంచిగా పల్లి పట్టి చేసిన అనమాట. కట్ చేసిన మంచిగా వచ్చింది పల్లి పట్టి, టేస్ట్ కూడా అయితే బాగుంది. మీకు ఇది కరకరలాడుతూ బాగుంటుంది అనమాట, క్రిస్పీగా. చూసారు ఇట్లా తుంచితే తునిగిపోద్ది అనమాట. ఇది రోజు ఒకటి మా పిల్లలకి పెట్టించిందంటే పుష్కలమైన ఐరన్ అనమాట పల్లి పట్టీలో. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ పెడతాను.